ఆకాష్ చేతిపైన మచ్చ చూసి ఇంతకుముందు అతన్నెక్కడో చూశానని ఆలోచిస్తాడు చంద్రకాంత్. అది గమనించిన ఐశ్వర్య తండ్రి దగ్గరకొచ్చి, ఏమైంది డాడీ, ఎందుకలా అయిపోయారు అని అడిగింది. ఏం లేదు, ఏం లేదు అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు చంద్రకాంత్. ఆ రోజు తండ్రి ప్రవర్తన ఆమెకు కొంచెం వింతగా అనిపించింది. ఆ మరుసటి రోజు నుంచి చంద్రకాంత్ ఆఫీస్కు వెళ్లడం మొదలుపెట్టాడు ఆకాష్. మొదటి రోజే అతడికి అక్కడ అసిస్టెంట్ మేనేజర్ రామశాస్త్రితో పరిచయం ఏర్పడింది. ఏమయ్యా, నీ పేరు ఆకాష్ కదా? అయ్యగారు నీకేదో ఒక పని ఇమ్మన్నారు. అసలు నువ్వేం పని చేయగలవు అని అడిగాడు రామశాస్త్రి. మీరేం చెప్తే అది చేస్తానండి అని అన్నాడు ఆకాష్. సరే, నిన్ను మన బాస్ పిఏగా అపాయింట్ చేశారు. రోజూ బాస్ అపాయింట్మెంట్స్ చూసుకోవడం నీ డ్యూటీ. ఈరోజు నువ్వు బాస్తో పాటు వెళ్ళు అని అన్నాడు రామశాస్త్రి. ఆకాష్ చంద్రకాంత్తో కలిసి ఆ రోజు మొత్తం చంద్రకాంత్ క్లయింట్స్ అందరినీ కలిశారు. అక్కడ క్లయింట్స్తో ఆకాష్ ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడడం, బిజినెస్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా చాలా ప్రొఫెషనల్గా డీల్ చేయడం చంద్రకాంత్కి బాగా నచ్చింది. 6 నెలల కాలంలో చంద్రకాంత్కి కుడిభుజంగా తయారయ్యాడు ఆకాష్. అతను లేకుండా కంపెనీలో ఒక పని కూడా సక్రమంగా జరగడం లేదు. ఒకరోజు సాయంత్రం రామశాస్త్రి ల్యాప్టాప్ తీసుకుని చంద్రకాంత్ ఇంటికి వెళ్ళాడు. అతని చేతిలో ఉన్న అబ్బాయిల ఫోటోలు చూసి ఐశ్వర్య విషయం అర్థం చేసుకుంది. ఏంటి శాస్త్రిగారు, ఆఫీస్లో మేనేజర్ పని మానేసి ఈ మధ్య పెళ్లిళ్ళ బ్రోకర్ పని కూడా మొదలుపెట్టారా అని నవ్వుతూ అడిగింది ఐశ్వర్య. అమ్మమ్మ, ఎంత మాట, నాన్నగారు ఏం చెప్తే అది చేయడమే కదమ్మా నా పని అని చెప్పాడు రామశాస్త్రి. మా డాడీకి నచ్చే వ్యక్తిని సెలెక్ట్ చేయడం చాలా కష్టం అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది ఐశ్వర్య. ఆ తర్వాత రామశాస్త్రి తన ల్యాప్టాప్లో అబ్బాయిల ఫోటోలు చూపిస్తూ వాళ్ళ వివరాలు చెప్తున్నాడు. చంద్రకాంత్ ఎవరినీ ఓకే చేయకపోవడంతో కొంతసేపటి తర్వాత, నా దగ్గరున్న ఫోటోలన్నీ అయిపోయాయి సార్, టైం ఇస్తే మరింతమంది అబ్బాయిలతో మీ ముందుంటాను అన్నాడు రామశాస్త్రి. అప్పుడే చంద్రకాంత్కు ఒక ఫైల్ చూపిస్తూ తన కూతురుతో డిస్కస్ చేస్తున్న ఆకాష్ కనిపించాడు. ఇంట్లో ఇంత మంచి బంగారాన్ని పెట్టుకుని నేనెందుకు దూరపు కొండల గురించి ఆశపడుతున్నాను అని మనసులో అనుకుంటూ, ఇంక మీరేం చూడక్కర్లేదు, చేసిన సేవలకు చాలా thanks, వెళ్ళిరండి అని చంద్రకాంత్ సీరియస్గా అనడంతో రామశాస్త్రి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అప్పుడే చంద్ర వెంచర్స్ కంపెనీ వైస్ ప్రెసిడెంట్తో పాటు ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్ అక్కడికొచ్చారు. ఏమయ్యా, రోజంతా ఆఫీసులోనే ఉంటాను కదా, అయినా కానీ నన్ను బతకనివ్వరా? ఇంట్లో కూడా నాకు ప్రశాంతత లేదా అని కోపంగా అడిగాడు చంద్రకాంత్. అర్జెంటుగా సబ్మిట్ చేయాల్సిన టెండర్ డాక్యుమెంట్స్లో ఒక చిన్న ఇష్యూ ఉంది సార్, అది డిస్కస్ చేయడానికి ఇక్కడికొచ్చాం అని చెప్పాడు కంపెనీ వైస్ ప్రెసిడెంట్. లాస్ట్ మూమెంట్లో వచ్చి అది లేదు ఇది లేదు అంటూ నన్ను టెన్షన్ పెడుతూ ఉంటారు, ఇంతకీ ఏంటా ప్రాబ్లం అని అడిగాడు చంద్రకాంత్.
రేపు మనం సబ్మిట్ చేయాల్సిన టెండర్ డాక్యుమెంట్కి అటాచ్ చేసిన ఫినాన్షియల్ ఆడిట్ రీసబ్మిట్ చేయమని ఇప్పుడే మెయిలొచ్చింది. లేదంటే మనం టెండర్ ఫైల్ చేయడానికి ఎలిజిబుల్ కాదన్నారు అని చెప్పాడు వైస్ ప్రెసిడెంట్. ఆ మాటలకి చంద్రకాంత్ కోపంగా పైకి లేచి, ఈడియట్స్, మహారాజుకి వంది మగదుల్లా 100 మంది ఉన్నారు, కానీ ఒక్కరు కూడా సరిగ్గా పనిచేయరు. ఫినాన్షియల్ రిపోర్ట్ తప్పుగా ఉందంటే అది చూసుకోవాల్సింది ఎవరు? మీరే కదా. ఇంత నిర్లక్ష్యమా అని ఆవేశంగా అడిగాడు. అది కాదు సార్ అని ఏదో చెప్పబోతుంటే, shut up, I don't need any explanation. రేపు మార్నింగ్లోగా ఇది మీరే సార్ట్అవుట్ చేయాలి, లేదంటే మీ అందరూ వేరే ఉద్యోగాలు వెతుక్కోవాల్సి వస్తుంది అని అన్నాడు చంద్రకాంత్. దానితో వైస్ ప్రెసిడెంట్తో పాటు వచ్చిన ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్ నీళ్లు నములుతూ అక్కడే ఉండిపోయారు. ఇదంతా గమనించిన ఆకాష్ అక్కడికొచ్చి, excuse me sir, updated audit report నేను ఆల్రెడీ ప్రింట్అవుట్ తీసి ఉంచాను కదా, మీరు జస్ట్ చూసి దాని మీద సైన్ చేస్తే సరిపోతుంది. మనం రేపు ఎలాంటి ప్రాబ్లం లేకుండా టెండర్ సబ్మిట్ చేయొచ్చు అని అన్నాడు. వెంటనే చంద్రకాంత్ అతని చేతిలో నుండి అప్డేటెడ్ డాక్యుమెంట్ ఉన్న ఫైల్ తీసుకుని మొత్తం చదివి సంతృప్తిగా సంతకం చేసి ఇచ్చాడు. అప్పుడే అతనికి ఆకాష్ సమర్థత పైన బలమైన నమ్మకం కలిగింది. ఇంతమంది ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెషనల్స్ చేయలేనిది ఆకాష్ ఒంటరిగా చేయడం ఆయనకు ఎంతగానో నచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ రామశాస్త్రితో కలిసి ఆకాష్ ఇంకా చంద్రకాంత్ టెండర్ సబ్మిట్ చేయాల్సిన వర్మ కన్స్ట్రక్షన్స్ ఆఫీస్కి వెళ్లారు. మీరిద్దరూ వెళ్ళిరండి సార్, నేనిక్కడే ఉంటాను అని కార్ దిగిన వెంటనే అన్నాడు ఆకాష్. మరేం పర్వాలేదయ్యా, నీది మంచి లక్కీ హ్యాండ్, I insist, నువ్వు కూడా రావాలి అని అన్నాడు చంద్రకాంత్. దానితో ఆకాష్ కూడా వెళ్లి వర్మ కన్స్ట్రక్షన్స్లో టెండర్ సబ్మిట్ చేయడానికి హెల్ప్ చేశాడు. ఫైనల్గా ఆకాష్ చేసిన హెల్ప్కి ఆ కాంట్రాక్ట్ చంద్ర వెంచర్స్కి అవార్డు చేయడం జరిగింది. అది తెలుసుకుని రామశాస్త్రి ఇంకా చంద్రకాంత్ ఎగిరి గంతేశారు. నిజంగా ఇదంతా నీ వల్ల జరిగింది ఆకాష్. లాస్ట్ మూమెంట్లో నువ్వు హెల్ప్ చేయకపోతే ఈ టెండర్ ఖచ్చితంగా మనకొచ్చేదే కాదు. I really mean it అని అన్నాడు చంద్రకాంత్. అదంతా మన ఎంప్లాయీస్ క్యాపబిలిటీ ఇంకా కంపెనీ గుడ్విల్ సార్ అని చెప్పాడు ఆకాష్. ఇలా ప్రతి పనిలో చంద్రకాంత్కు అండదండగా నిలుస్తూ కంపెనీని అతి తక్కువ కాలంలోనే మరింత ఎత్తుకు తీసుకువెళ్లాడు ఆకాష్. దానితో ఆకాష్ పైన చంద్రకాంత్కి మంచి అభిప్రాయం ఏర్పడింది. ఏది ఏమైనా సరే తన కూతురికి ఇంతకన్నా మంచి వరుడు దొరకడు అని చంద్రకాంత్ అనుకున్నాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆకాష్ ఒక వ్యక్తిని కలుస్తూ ఉండడం చంద్రకాంత్కి కనిపించింది. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ తర్వాత, ఆకాష్, నువ్వు మార్నింగ్ ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీ దగ్గర కనిపించావు, నీతో పాటున్న వ్యక్తి ఎవరు అని అడిగాడు చంద్రకాంత్.
అతనెవరో నాకు తెలియదు సార్. ఇండస్ట్రియల్ ఏరియాలో అడ్రస్ తప్పిపోయానని అడిగితే చెప్పాను. తన కారులో నన్ను తీసుకువెళ్ళి పని పూర్తయిన తర్వాత తనే డ్రాప్ చేశాడు అని చెప్పాడు ఆకాష్. అతను చెప్పింది చంద్రకాంత్కి నమ్మబుద్ధి కాలేదు. అయితే ఆ విషయం ఎక్కువ స్ట్రెస్ చేయలేదు. ఇలా 2-3 సార్లు జరగడంతో ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని చంద్రకాంత్ అనుకున్నాడు. కూతురినిచ్చి పెళ్లి చేద్దాం అనుకునే టైంలో ఆకాష్ మీద కొన్ని అనుమానాలు రావడంతో ఆకాష్ గురించి పూర్తిగా తెలుసుకున్నాకే పెళ్లి గురించి ఆలోచించాలి అనుకున్నాడు. చంద్రకాంత్ తనకు తెలిసిన ఒక ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ ద్వారా ట్రేస్ చేయగా ఆకాష్ను కలిసిన వ్యక్తికి సంబంధించిన వివరాలు తెలిసాయి. ఆ వ్యక్తి ఆ రోజు సాయంత్రమే హైదరాబాద్కి వెళ్తున్నాడని తెలుసుకుని అతన్ని ఫాలో అయ్యాడు. ఆ వ్యక్తి హైదరాబాద్లో అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యమైన మిత్రా గ్రూప్కి చెందిన మ్యాన్షన్లోకి వెళ్లడం చూసి ఆశ్చర్యపోయాడు చంద్రకాంత్. వెంటనే తన కంపెనీ యొక్క సెక్యూరిటీ ఏజెన్సీకి కాంటాక్ట్ చేసి ఆ ఇంట్లో పనిచేసే పనివాడిని తన హోటల్ రూమ్కి రప్పించాడు. ఎందుకో తెలియదు కానీ ఆకాష్కి ఆ మ్యాన్షన్కి ఏదో సంబంధం ఉంటుందని చంద్రకాంత్కి అనిపించింది. టేబుల్ మీదున్న ఆకాష్ ఫోటో వైపు చూపిస్తూ, ఈ ఫోటోలో వ్యక్తిని నువ్వెప్పుడైనా చూసావా అని అడిగాడు. చూడకపోవడం ఏంటి సార్, ఇతను మా ఆకాష్ బాబు అని చెప్పాడు ఆ పనివాడు. ఆకాష్ బాబు అంటే అని అనుమానంగా చూస్తూ అడిగాడు చంద్రకాంత్. మీకు రాజశేఖర్ వర్మ గారి కుటుంబం గురించి తెలీదనుకుంటా సారు. తరతరాలుగా మేము ఆ కుటుంబాన్ని నమ్ముకునున్నాం. వర్మగారికి ఇద్దరు మగపిల్లలతో పాటు ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి గారి పేరు శైలజ. ఆమెకు కొడుకే ఈ ఆకాష్ బాబు అని చెప్పాడు పనివాడు. మరి ఆకాష్ తండ్రి అని అనుమానంగా అడిగాడు చంద్రకాంత్. ఆకాష్ బాబుకి తండ్రి లేడు సార్. చిన్నప్పుడే అమ్మాయిగారు అనాథాశ్రమం నుండి అబ్బాయి గారిని తీసుకొచ్చి పెంచుకున్నారు. అందుకే ఇంట్లో ఎవ్వరికీ కూడా అతను అన్నా శైలజ అమ్మగారన్నా ఇష్టం ఉండదు. ఇంట్లో ఉన్న అందరూ కూడా వాళ్ళని పురుగుల్లా చూస్తారు. వంటగది పక్కనే వారికొక చిన్న గదినిచ్చారు. శైలజ అమ్మగారు ఆకాష్ బాబుతో కలిసి అదే గదిలో ఉంటారు. కానీ ఒక సంవత్సరం క్రితం అని ఆగిపోయాడు ఆ పనివాడు. ఆ, సంవత్సరం క్రితం ఏమైంది అని అడిగాడు చంద్రకాంత్. సంవత్సరం క్రితం శైలజ అమ్మగారు చనిపోయారు సార్. ఆ తర్వాతే రాజశేఖర్ వర్మగారు కోపంతో ఆకాష్ బాబుని ఇంటి నుండి బయటికి తరిమేశారు అని చెప్పాడు. అంతా విన్న తర్వాత పనివాడికి ఇవ్వాల్సింది ఇచ్చి పంపించేశాడు చంద్రకాంత్. పక్కనున్న సెక్యూరిటీ ఏజెన్సీ వ్యక్తి వైపు చూస్తూ, రవి, ఈ ఆకాష్ విషయంలో నాకేదో తేడాగా అనిపిస్తుంది. ఇంతకుముందు ముంబైలో నేనొక బిజినెస్ మీటింగ్కి అటెండ్ అయినప్పుడు నేను ఇతన్ని చూసినట్టు గుర్తు అని చెప్పాడు చంద్రకాంత్. మనిషిని పోలిన మనుషులు ఉండే అవకాశం ఉంది కదా, బహుశా మీరు పొరబడ్డారేమో సార్ అని చెప్పాడు రవి. నోనో, మనిషిని పోలిన మనుషులు ఉండొచ్చు, కానీ మచ్చను పోలిన మచ్చలు ఉండవు. ముంబై కంపెనీ బ్రాంచ్ ఆఫీస్లో ఎంక్వైరీ చేస్తే ఏమైనా తెలియచ్చు. నువ్వు కూడా నాతో పాటురా అన్నాడు చంద్రకాంత్.
ఇద్దరూ కలిపి ఊరు చివర హైవేకి లెఫ్ట్ సైడ్న కిలోమీటర్ దూరంలో ఉన్న పాత ఫ్యాక్టరీ దగ్గరికి చేరుకున్నారు. తను వస్తున్నానన్న విషయం కంపెనీ వ్యక్తులకు ముందుగానే కన్ఫర్మ్ చేశాడు చంద్రకాంత్. అక్కడికి చేరుకోగానే ఇద్దరు వ్యక్తులు రిసీవ్ చేసుకుని వారి బాస్ దగ్గరికి తీసుకెళ్లారు. మొత్తానికి మనం మళ్ళీ కలిశాం. ఇంతకీ మీరొచ్చిన పని ఏంటో తెలుసుకోవచ్చా? అడిగాడు ఆ వ్యక్తి. ఇతనెవరో మీకు తెలుసా అని జేబులో ఉన్న ఆకాష్ ఫోటో తీసి అతనికి చూపిస్తూ అడిగాడు చంద్రకాంత్. అప్పటి వరకు చాలా సాఫ్ట్గా ఉన్న వ్యక్తి సడన్గా కోపం తెచ్చుకుని చంద్రకాంత్ వైపు చూస్తూ, మీకు తెలుసా ఇతనెవరో అని ఎదురు ప్రశ్నించాడు. తెలుసు, ఇప్పుడు ఇతను నా దగ్గరే ఉన్నాడు. నాకు తెలియాల్సిందేంటంటే అని ఏదో చెప్పబోయాడు చంద్రకాంత్. వీడు నీ దగ్గరున్నాడా? చాలా కాలంగా వీడికోసం వెతుకుతున్నాను. వీడి ఆచూకీ చెప్పినందుకు నీకు సన్మానం చేయాలి అని అన్నాడు ఆ వ్యక్తి. అతని వెనక నుంచి నలుగురు రౌడీలు ముందుకొచ్చి చంద్రకాంత్ టేబుల్ చుట్టూ గుమిగూడారు. అది చూసి రవి పైకి లేచి వాళ్ళని పక్కకి తొలగించాలని చూశాడు. వెంటనే నలుగురు వ్యక్తులు రవి పైన దాడి చేశారు. దాంతో రవి ఎగిరి దూరంగా పడ్డాడు. మిగిలిన ఇద్దరూ కలిపి చంద్రకాంత్ని తాళ్లతో కుర్చీకి బంధించారు. టేబుల్ ముందున్న వ్యక్తి చంద్రకాంత్ని లాగి చెంప మీద కొట్టి, మర్యాదగా వీడెక్కడున్నాడో చెప్పు, లేదంటే నువ్విక్కడి నుండి ప్రాణాలతో బయటికి వెళ్ళవు అంటూ బెదిరించాడు. ఇంతలో ఒక వ్యక్తి సర్రను దూసుకొచ్చి చంద్రకాంత్ని బంధించిన ఇద్దరిని బలంగా తన్నాడు. దాంతో ఆ ఇద్దరు వ్యక్తులు వెళ్లి టేబుల్ ముందున్న వ్యక్తి మీద పడ్డంతో ముగ్గురు కింద పడ్డారు. వారి ముందు టీవీగా నిల్చున్న వ్యక్తిని చూడగానే చంద్రకాంత్ ఆశ్చర్యపోతూ, ఆకాష్ నువ్విక్కడేంటి అని అడిగాడు. అదంతా నేను తర్వాత చెప్తాను సార్ అంటూ చంద్రకాంత్ని విడిపించి రవిని పైకి లేపాడు. ఆ తర్వాత అక్కడ చిన్న సైజు యుద్ధమే జరిగింది. చంద్రకాంత్ అక్కడున్న రౌడీల దెబ్బలకి కొద్దిగా గాయపడ్డాడు. చివర్లో ఒక రౌడీ వేగంగా వచ్చి కడుపులో పొడవడంతో చంద్రకాంత్ అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. అక్కడున్న రౌడీలు అందరినీ చితక్కొట్టి ఫైనల్గా చంద్రకాంత్ని సిటీలోనే బిగ్గెస్ట్ హాస్పిటల్లో జాయిన్ చేశాడు ఆకాష్. చంద్రకాంత్ని పరీక్షించిన తర్వాత ఆకాష్ దగ్గరకొచ్చి, మిస్టర్ ఆకాష్, చంద్రకాంత్ గారికి సివియర్ ఇంటర్నల్ ఇంజరీస్ జరిగాయి. రేపు ఉదయంలోపు మీరు సర్జరీ కోసం 50 లక్షలు అరేంజ్ చేయాలి. అప్పుడు మాత్రమే మేము ట్రీట్మెంట్ కంటిన్యూ చేయగలుగుతాం. ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయకపోతే ఆయన చనిపోతాడు అని చెప్పాడు డాక్టర్. ఇప్పటికిప్పుడు 50 లక్షలంటే ఎలా డాక్టర్? నా మొత్తం అకౌంట్లో చూసినా కానీ 50,000 కూడా లేవు అని అన్నాడు ఆకాష్. ఎనివే, మీరెంత త్వరగా డబ్బు అరేంజ్ చేస్తే అంత మంచిది అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. ఇంత డబ్బు విత్డ్రా చేయాలంటే నాకు ఐశ్వర్య సంతకం కావాలి అని మనసులో అనుకున్నాడు ఆకాష్.
సరిగ్గా అదే సమయంలో ఒక వ్యక్తి అక్కడికొచ్చి, welcome mister ఆకాష్, ఎంతో కాలంగా వెతుకుతున్నాను, ఇన్నాళ్లకు నిన్ను కలిశాను అని అన్నాడు. అతను Mitra group of companies manager Srinivas. Mitra group అనేది ఇండియాలోనే అతిపెద్ద business enterprise. Real estate, pharma, hotels, multiplex chains, super markets, textile, weapons, electronics, ఇలా ఒకటేంటి దేశంలో 80% వరకు అన్ని బిజినెస్లో మిత్రా గ్రూప్కి ఇండియాలో తిరుగులేదు. అసలు ఇప్పుడు ఏం కావాలి మీకు? ఆ ఇంటితో నాకు సంబంధం లేదని చెప్పాను కదా, ఎందుకు నన్ను వెతుకుతున్నారు అని అడిగాడు ఆకాష్. తెంచుకుంటే తెగిపోయే బంధమా ఆకాష్ అది? రక్త సంబంధం. కొన్ని వేల కోట్లకు అధిపతైన నువ్వు మాట్లాడాల్సిన మాటలు కావివి. అయినా ఇప్పుడు నీకు ఆశ్రయం ఇచ్చిన చంద్రకాంత్ గారు చావు బతుకుల్లో ఉన్నారు. ఆయన్ని సేవ్ చేయాల్సిన మినిమం రెస్పాన్సిబిలిటీ నీపైనే ఉంది. మరి డాక్టర్ అడిగిన 50 లక్షలు ఎలా అరేంజ్ చేస్తావు అని అడిగాడు శ్రీనివాస్. దానికి సమాధానం చెప్పలేక తడబడ్డాడు ఆకాష్. నువ్వు సమాధానం చెప్పలేవు, ఎందుకంటే నీ దగ్గర ఆ మొత్తం లేదు. కానీ నువ్వు తలుచుకుంటే చంద్రకాంత్ గారిని కాపాడగలవు. ఈ డాక్యుమెంట్ మీద సంతకం చెయ్యి, సరిపోతుంది అని అన్నాడు శ్రీనివాస్. ఏంటి డాక్యుమెంట్ అని క్యూరియస్గా అడిగాడు ఆకాష్. మిత్రా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి నువ్వే లీగల్ హెయిర్గా ఒప్పుకుంటూ కంపెనీస్ని టేక్ ఓవర్ చేస్తున్నట్లు ఓనర్షిప్ క్లెయిమ్ డాక్యుమెంట్ అని అన్నాడు శ్రీనివాస్. ఆ మాటలు వినగానే ఆకాష్కి గుండాగనంత పనైంది. నాకు మీ ఆస్తొద్దు, మీ కంపెనీ వద్దు, నన్ను ప్రశాంతంగా బతకనివ్వండి అని చెప్పి ఆ డాక్యుమెంట్ శ్రీనివాస్ ముఖాన్ని విసిరికొట్టాడు. మరి శ్రీనివాస్ తన ముందుంచిన ప్రపోజల్ని ఆకాష్ ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? ఇంతకాలంగా తనకి పని ఇచ్చి ఆశ్రయించి ఒక మనిషిలా తీర్చిదిద్దిన చంద్రకాంత్ని ఆకాష్ కాపాడుకోగలడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.